శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు చాలామంది నాకు మెసేజ్ చేసి, గురుగారు నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు, నేను కష్టపడుతున్నాను, నేను ఎక్కడ పొదుపు చేస్తున్నాను కానీ నిలవట్లేదు, డబ్బులు ఎన్నో వస్తున్నాయి కానీ అవి ఉండట్లేదు అని కొంతమంది మేము ఆర్థికంగా చితికిపోయి కుటుంబాల్లో తగాదాలు అవుతున్నాయి, మేము ఎంత చేసినా కావట్లేదు అని కొంతమంది చాలామంది ఫోన్ చేసి మెసేజ్లు పెట్టారు. దానికి పరిష్కార మార్గం తెలపండి అన్నారు. ఈరోజు ఎంత కష్టపడ్డా డబ్బు నిలవట్లేదు అంటే దానికి కారణం ఏమిటి? మీరా, లేదా ఆ భగవంతుడా, లేదా ఏదైనా జ్యోతిష సమస్యలా? నాకు తెలిసినంత మట్టుకు చాలామందిని నేను గమనిస్తే వారి జ్యోతిష్యం ప్రకారంగా వారి జీవితం నడుస్తూ ఉంది. చాలామందికి డబ్బు నిలవట్లేదు అని అంటే ఏదో ఒక కారణం అయితే ఖచ్చితంగా ఉంటుంది. దానికి రెండు పద్ధతులు మనం పాటిస్తే హ్యాపీగా ఉండగలుగుతాం నా విశ్వాసం. చాలామంది ఇలా జరుగుతుందా అని అనుకోవచ్చు, కానీ నేను చెప్తున్నానండి 100కు 100% నిజం ఇది, ఇందులో ఏమి లేదు. మనం పూర్వకాలం నుంచి కూడా ఈ ఆదాయ వ్యయాల గురించి మనం జ్యోతిష్యం ఎంతో చక్కగా వివరించింది, వాటి సరిగ్గా నడిచింది, ఇప్పుడు నడుస్తూ ఉంది. జ్యోతిష్యంలో ఆర్థిక విషయాలు బాగుపడాలంటే ఏం చేయాలనే విషయం ఖచ్చితంగా తెలియజేస్తుంది, అందులో లేదు, అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. రెండు పద్ధతులని చెప్తున్నాను. ఒకటి, జ్యోతిషం ప్రకారంగా దశ ఏం నడుస్తుంది, దశానాథుడు ఎవరు, మీ జాతకంలో మీ పుట్టినప్పుడే స్థిరపడి ఉంటుంది ఆ jatakam. ఆ జాతకంలో మీకు ధనాధిపతి ఎవరున్నారు, ఏకాదశపతి ఎవరున్నారు, వారు మంచి స్థానాలలో ఉన్నారని తెలుసుకోవడం ఒక పద్ధతి. ఇక కొద్దిగా అప్డేట్గా ఏం చెప్తున్నామంటే numerology ప్రకారంగా నేమ్ ఆఫ్ కరెక్షన్ అనేది ఒకటి ఉంటుంది, చెప్తాను అది. ముందుగా జ్యోతిషం ప్రకారంగా ఎవరి జాతకాన్ని తీసుకున్నా కానీ కొంతమందికి జాతకాలు లేక వారికి డేట్ ఆఫ్ బర్త్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు, వారికి కూడా పరిష్కారం తెలియజేస్తాను. జాతకాలు ఉండి వారికి జాతక చక్రాలు ఉండి లేదా డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉండి jatakam లేకున్నా చెప్తాను. ఉన్న వారికి మనకు 12 రాసులు ఉంటాయండి. ఈ 12 రాసులలో 12 భావాలు అంటే 12 పనులు అవి. ఒకటోది లగ్నం అంటారు దాన్ని, దాన్ని శరీరం గురించి తెలియజేస్తుంది, ఆయన ఎలా ఉంటాడు, దేహం ఎలా ఉంటుంది, ఏమిటని తెలియజేస్తుంది. రెండవది మాత్రం అది ధనానికి సంబంధించిన విషయం. అది అక్కడ మంచి గ్రహం ఉందా లేదా అక్కడ గ్రహం లేదా, ఆ రాష్ట్రాధిపతి ఎవరు, ఆ రాష్ట్రాధిపతి ఎక్కడ ఉన్నాడు, ఏదైనా చెడు గ్రహంతో కలిసి ఉన్నాడా, దానికి ఏమైనా చెడు దృష్టి ఉందా, అనే విషయం తెలుసుకొని, అది కనుక చెడు దృష్టి కనుక ఉండేది ఉంటే దానికి కావలసిన రెమెడీ చేసుకొని ఏదో ఆ గ్రహాన్ని ఆరాధించి లేదా ఏదన్నా ఒక వజ్రాన్ని ధరించి ఏదన్నా రత్నాన్ని ధరిస్తే అది చాలా అనుకూలంగా ఉంటుందండి. చాలా చాలా మందికి నేను ఈ విధంగా చేశాను. వారందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఒకేసారి ఏది జరగదండి. అందరూ అనుకుంటారు ఇది నమ్మండి కోటీశ్వరులు అయిపోతారు, ఇది చేయండి లక్షలు సంపాదిస్తారు, ఇవన్నీ అబద్ధం. శాస్త్ర పద్ధతిలో ఏదైతే లోపం ఉందని తెలుసుకొని తగు జాగ్రత్తలలో ఉంటూ ఆ దైవారాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళేది ఉంటే 100కు 100 రూపాయలు సక్సెస్ అవుతారు. ఇవాళ కాకుండా రేపైనా బాగుపడన్న నమ్మకం కలుగుతుంది. ముందు విశ్వాసం అనేది ఉండాలండి, డిప్రెషన్లో ఉండకూడదు. చాలామంది కొద్దో గొప్ప నష్టం జరగానే డిప్రెషన్లో పడిపోయి అయిపోయింది నా జీవితం, అయిపోయింది నా జీవితం అని అనుకుంటారు. కానీ కాదండి, దైవాన్ని నమ్ముకున్నవాడు ఎన్నడూ కూడా చెడిపోడు. దైవ సహాయం లేకుంటే ఏది జరగదు. కొంతమంది మేము దేవుళ్ళ మొక్కుతున్నామండి, మేము పూజలు చేస్తున్నామండి, మాకు ఏది సక్సెస్ కావట్లేదు, దేవుడి మీదనే అసహ్యం కలిగిందండి అనే స్థాయిలో మాట్లాడుతున్నారు. అయ్యా, అలాంటిది కాదు. మనకు గ్రహాలనేటివి దేవతలతో సమానం. కాబట్టి త్వరగా పని కావాలనుకున్నప్పుడు ఏ గ్రహారాధన చేస్తే బాగా ఉంటుంది, ఆ గ్రహానికి అధిపతి ఎవరు, దాన్ని పూజించి, అందుకే వేదాలలో చెప్పారు ఈ మంత్రం ఈ గ్రహానికి, ఈ మంత్రం ఈ గ్రహానికి అని చెప్పారు. ఆ మంత్ర ఉచ్చారణ వల్ల మీలో తేజస్సు పెరిగి, మీలో కాన్ఫిడెంట్ పెరిగి, మీలో శక్తి కలిగి ఆటోమేటిక్గా వస్తాయి అవి. శివారాధన చేస్తే రాదా, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తే రాదా, లక్ష్మీ ఆరాధన చేస్తే రాదా? వస్తుంది, నేను రాదనట్లేదు. కానీ త్వరగా కావాలంటే ఏ గ్రహమైతే మనకు అది మనకు ఇబ్బంది పెడుతుందో ఆ గ్రహాన్ని ఆరాధించుకుంటూ మిగతా దేవుళ్ళను పూజించేది ఉంటే చక్కగా ఫలిస్తుందండి. ఇకపోతే జ్యోతిషం ప్రకారంగా రెండవ స్థానం అని చెప్పాను. ఇక 11వ స్థానం కూడా చాలా ముఖ్యం. అది లాభస్థానం. ఆ లాభాధిపతి కూడా సరిగ్గా ఉన్నాడో లేదో చూసుకోవాలి. అది లేకపోతే మళ్ళీ సేమ్ ఇదే పరిష్కారం, దానికి ఏదన్నా మంత్ర అన్న చదువుకోవడం లేదా ఆ గ్రహానికి పూజ చేయడం చేయాలి అది. ఇకపోతే 5వ ఇల్లు కూడా చాలా ముఖ్యమండి. మనకుండే 12 రాసులలో లగ్నం నుంచి 5వ ఇల్లు, అది ఇంటెలిజెన్స్ అంటారు దాన్ని. ఆ ఇంటెలిజెన్స్ అనేది కనుక సరిగా లేకపోతే ధనం ఉండదండి. చాలామంది ఇంటెలిజెన్స్కు డబ్బుకి ఏం సంబంధం లేదండి. జ్ఞానం ఉంటేనే, తెలివితేటలు ఉంటేనే డబ్బులు నిలుస్తాయి, దాన్ని ఎలా సంపాదించాలో తెలుస్తుంది. కాబట్టి ఈ మూడు మనకు జాతక చక్రంలో మూడు, ఒకటి రెండవ స్థానము, తర్వాత 11వ స్థానం, 5వ స్థానాన్ని కనుక క్షుణ్ణంగా పరిశీలించి ఆ గ్రహాధిపతి ఎవరు, ఆ దశ ఏమిటి, ఇప్పుడు ఏం నడుస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి, దానికి ఏదైనా రత్నధారణ చేయాలి తెలుసుకొని కనుక మీరు ముందుకు వెళ్తే అద్భుతంగా రాణిస్తారండి. అందులో అనుమానపడవలసిన అవసరం ఏమీ లేదు.
ఒక్క నేను ఛాలెంజ్ చెప్తున్నానండి, అది విషయాన్ని కనుక కరెక్ట్గా తెలుసుకొని ఒక సంవత్సర కాలం ఏదో తెల్లారే అవుతుందని మాత్రం అబద్ధం ముచ్చట. ఏదైనా అనుగ్రహం పొందాలంటే, ఏదైనా లాభం చేకూరాలంటే మన యొక్క గ్రహాన్ని పట్టుకొని దాన్ని స్థిరంగా ఆలోచన చేసి సరైన క్రతువు కనుక చేసేది ఉంటే మీ జీవితం మారిపోతుంది. ఒక సంవత్సర కాలం పడుతుంది. అంత ఈజీగా ఇవాళ కాగానే రేపు కాదు. అప్పులతో విసిగి, అప్పుల వాళ్ళతో తిట్లపడుకుంటూ బిజినెస్ సరిగా లేకుండా ఉండి చాలా నానా ఇబ్బంది పడుతున్నా కానీ అలాగే మూసలో పోసే జీవితాన్ని చేయకండి. కొంతకు ఒక్కసారి జ్యోతిషాన్ని చేయండి. లక్షల కోట్ల రూపాయలు పొడగొట్టుకొని బాధపడుతున్న వారు చాలామంది ఉన్నారు. వారికి నేను ముఖ్యంగా సూచిస్తున్నాను, సరి అయిన జ్యోతిష్యుడు సరి అయిన విధానాన్ని కనుక మీకు తెలియజేస్తే ఖచ్చితంగా మీ కష్టాలు గట్టెక్కుతాయి. ఇక డేట్ ఆఫ్ బర్త్ లేని వారి సంగతి. ఇప్పటి వరకు జ్యోతిష్యం ఉన్నవారు, డేట్ ఆఫ్ బర్త్ ఉన్నవారికి, జ్యోతిష్యం లేని వారికి ఏం చేద్దాం? జ్యోతిషం వాళ్ళ పుట్టిన తేదీలు మర్చిపోయిన వారు ఉండే నామ నక్షత్రం మీద చేయాలి. వారు ఏ పేరైతే ఉంటుందో ఆ నక్షత్రం మీద చేయాలి. దానికి numerology ప్రకారంగా, సంఖ్యాశాస్త్రం ప్రకారంగా వారికి ఆ నేమ్ కరెక్షన్ చేసి, అది ప్రాక్టీస్ చేసి, దానికి సంబంధించిన ఒక రక్తధారణ చేసుకొని దానికి సంబంధించిన కొన్ని డేట్స్ ఇస్తాను. ఆ డేట్స్ ప్రకారంగా పనులు చేసుకుంటూ వెళ్ళారనుకోండి, 100కు 100% సక్సెస్ అవుతారు. ప్రతి ఒక్క శాస్త్రానికి ఒక నిబద్ధత ఉంది, ఒక లెక్క ఉంది, ఒక గణన ఉంది. దాన్ని ఏదో తీసి ఇలా అయ్యగారు బొట్లు పెట్టుకున్నాడు ఇలా ఇలా అంటే అయిపోతుందన్న విషయం కాదు. సబ్జెక్టు మీద జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా కానీ, జ్యోతిష్యం తెలిసిన వాడు ఎవడైనా కానీ సరిగ్గా సూచిస్తే ఖచ్చితంగా ఫలిస్తుందండి. ఇప్పటి వరకు వందల మందికి, వేల మందికి నేను సహకారం అందించాను. వాళ్ళందరూ హ్యాపీగా ఉన్నాను, నేను హ్యాపీగా ఉన్నాను, అదే ఆనందం నాకు. ఎదుటివారు ఆనందంగా ఉన్నప్పుడు కలిగే ఆనందం వేరు. ఈర్ష్యాగ్రస్తమైన మనస్సుతో ఆలోచన చేసినప్పుడు ప్రపంచమంతా పెద్దగా ఉంది, మనం చిన్నగా ఉన్నాం అనుకుంటాం. కానీ మనకంటే చిన్నవాడిని కనుక చూసుకొని మనం గొప్పగా ఉన్నామని అనుకున్నప్పుడు చాలా ఆనందం ఇస్తుంది. ప్రతి ఒక్కరు ఈ కంపారిజన్లో బాధపడుతున్నారు. అయ్యో వాడికి బిల్డింగ్ ఉంది నాకు లేదా, అయ్యో వాడికి కారు ఉంది నాకు లేదా. నీకు కూడా వచ్చే అవకాశం ఉంది, దానికి సమయం పడుతుంది, దాన్ని ప్రయత్నం చేయాలి, దైవారాధన చేయాలి, numerology లేకపోతే జ్యోతిష్యము ఏదో ఒక ఆధారంగా చేసుకొని నీ పనిను సక్రమంగా చేయాలి. శ్రమని ఆయుధమైతే విజయం నీ బానిస. కాబట్టి మీకేదైనా numerology కరెక్షన్స్ కానీ, ఇలాంటి ఆర్థిక సమస్యలు కానీ, వివాహ సమస్యలే కానీ, ఏదైనా కానీ జ్యోతిష్యం పరిష్కరిస్తుంది. మీకు కావాలనుకుంటే కింద నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.